Hello friends, welcome to Middle Class Family. మీ మేరీ సుంకర. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే పోయిన వారం థర్స్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇంకా మరుసటి రోజు ఫ్రైడే పిన్ని వాళ్ళు వచ్చారనమాట. ఇంకా అందుకనేసి నేనైతే వీడియో అయితే షేర్ చేయలేదు. ఇంకా రోజు షేర్ చేద్దాము అనుకున్నాను కానీ ఇంకా కుదరట్లేదనమాట. ఎందుకంటే ఇంకా అందరు ఉన్నారు కదా, టీవీ చూస్తూ ఉంటారు, సౌండ్ ఒక పక్క, ఇంకా వర్క్లు ఉంటాయి కదా, ఇంకా అందుకనేసి నేనైతే షేర్ చేయలేకపోయాను. అదండి. ఇంకా ఆ రోజు ఉదయాన్నే పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇంకా వెళ్ళిన వెంటనే ఇదిగోండి నేను కూడా చెట్లు చూసేసి ఆ తర్వాత ఇంట్లో వర్క్ అంతా చేసేసానమాట. ఇంకా సామాన్లు బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోవడము ఇలాంటి పనులు ఉన్నాయన్నమాట. ఇల్లంతా తొయ్యడము ఇలాంటి పనులు ఉన్నాయి. ఇంకా అందుకనేసి ఇదిగోండి తాళం వేసేసాను అనమాట. ఇంట్లోకైతే వచ్చేసాను. ఇంకా చూడండి, ఇంకా బట్టలంతా ఇదిలిచ్చేసి హాల్లో అయితే వేసేసాను. ఇంకా పిల్లల బెడ్రూము, హాలు, దివానా ఇదంతా ఇదిలిచ్చేసానమాట. ఇంకా మొత్తం దుమ్మంతా దులిపేసి అన్నీ చేసేసానండి. ఇంకా ఆ రోజు అయితే టమోటా ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. టిఫిన్ అయితే దోశ, ఎర్రపచ్చడి అయితే చేశానండి. ఇంకా పొద్దున్నే అసలు హడావిడి అనమాట. అసలు వీడియో అయితే తీనీకి అవ్వడం లేదు నేనేం చేశాను అన్నది. అందుకనైతే వీడియో అయితే తీయలేదనమాట. చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకోలేకపోయానండి. ఇంకా ఇదిగోండి, ఇంకా బెడ్రూమ్స్ కూడా అన్నీ ఇంకా బెడ్రూమ్స్లో వేసి పెడతాను కదా, ఇంకా మాసిన బట్టలు అవన్నీ ఇక్కడే ఇదిలిచ్చేసాను, అన్నీ హాల్లో వేసేసాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో వెయ్యాలి ఇదంతా. ఇంకా దీనిపైన అయితే బెడ్షీట్ వేయాలి. ఇంకా పిల్లలకైతే బెడ్షీట్లు, ఇల్లంతా వాళ్ళ బెడ్రూమ్స్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇంకా ఇదిగోండి ఇలా ఉంది టోటల్గా అయితే హౌసు. ఇంకా బట్టలన్నీ వెళ్ళిపోయానంటే ఫ్రీగా ఉంటుందన్నమాట హాల్ అయితే. ఇంకా వంట రూమ్లో అయితే బోల్డంత పని ఉందండి. సామాన్లు కూడా చూసారు కదా ఎక్కువగా ఉన్నాయి, మొత్తం హాల్ అంతా ఉన్నాయన్నమాట. ఇంకా నేను షింకులో పెట్టను అనమాట సామాన్లు అయితే. ఇంకా పిన్ని వాళ్ళు వస్తున్నారు కదా, టేబుల్స్ కూడా లేవండి, టేబుల్స్ కూడా తీయాలి. ఇంకా అందుకనేసి మొత్తం అదంతా క్లీన్ చేయాలి అనే ఉద్దేశంతో అయితే ఇంకా మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు సాయంత్రానికి అయితే క్లీన్ చేసుకోవాలి మొత్తం. రెండు టేబుల్స్ అయితే తీసి పెట్టేసేయాలి హాల్లో. పిన్ని వాళ్ళు వస్తున్నారు కదా, తినడానికి అంత ఇబ్బందిగా ఉంటుంది, అందుకనేసి ఇంకా సామాన్ అంతా ఇదిగోండి ఇంకా నైట్కి అయితే క్లీన్ చేసేసాను. ఇది మరుసటి రోజు అనమాట. ఇంకా నేను టీ గురించి మీతో షేర్ చేసుకుందాము అనుకున్నానండి.
టీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి వాటర్ అయితే వేసుకున్నాను. కాకపోతే ఎందుకంటే నేను ప్రత్యేకించి టీ గురించి చెప్పడము, చాలామందికి టీ పెట్టడం అయితే ఆల్మోస్ట్ తెలియదనే అనుకుంటున్నాను నేనైతే. నేను కూడా ఇలా పెట్టనండి టీ అయితే, కానీ టీ పెట్టే పర్ఫెక్ట్ విధానం ఇదేనంట, నాకు కూడా తెలియదు. నేను తెలుసుకున్న తర్వాతే ఈ విధంగా మీతో కూడా షేర్ చేసుకుందాము అనేసి వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఎంతమందికి ఇది కరెక్ట్ అనిపిస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ గ్లాసు వాటర్ తీసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకున్నాను. ఇంకా ఎంత ఎన్ని ఎంత క్వాంటిటీ పాలు అయితే అంత క్వాంటిటీ వాటర్ అయితే తీసుకున్నాను. పాలు అయితే ఇంకా కాగుతూ ఉన్నాయండి. అవి కాగే లోపల ఇదిగోండి ఇంకా అల్లం అయితే తురిమేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అందులోకి కావాల్సినంత, నాకు ఒక్కదానికే కాబట్టి ఒక హాఫ్ టీ స్పూను అల్లం అయితే ఇక్కడ తురిమేసుకున్నాను. పాలు అలాగే టీ ఎప్పుడు తాగాలి అనే విషయాన్ని కూడా మీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, చే షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇంకా పొద్దున్నే చాలామంది తాగుతూ ఉంటారు కదా, పొద్దున్నే తాగకూడదు అనేసి అంటూ ఉంటారు. కానీ ఎప్పుడు తాగాలి, ఎప్పుడు తాగితే మంచిది అనే డౌట్ చాలామందికి ఉంటుంది కాబట్టి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి ఇంకా పాలు అయితే బాగా మరిగిపోయాయి. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత టీ పొడి, చక్కెర, అల్లం ఈ మూడు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూను టీ పొడి యాడ్ చేసుకున్నాను. ఒక ఒక స్పూన్ చక్కెర అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అల్లం వచ్చేసి అది కట్ చేసుకొని వేయకూడదండి, తురిమేస్తే దాంట్లో ఉండే రసం అంతా మనకి టీలోకి వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఘాటు అదంతా తెలుస్తుందండి. అల్లం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఈ టీని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇంకా మనం వడగట్టుకొని తాగేసేయాలన్నమాట. టీ వచ్చేసి మనం పొద్దున్నే పడగడుపునైతే తాగకూడదండి. మనం టిఫిన్ తిన్న తర్వాత ఆ టీ తాగితే చాలా మంచిదన్నమాట. పొద్దున్నే మనం తింటూ ఉంటాం కదా టిఫిన్, అలాగే మధ్యాహ్నం నైటు అన్నం తిన్న తర్వాత పడుకునే ముందు తాగితే చాలా మంచిదంట. ఇది మనకు ఇట్లా తాగడం వల్ల మనకి మెటబాలిజం అనేది బాగుంటుందంట మార్నింగ్ తాగితే. ఇంకా నైట్ తాగడం వల్ల నిద్ర పడుతుంది. అదేవిధంగా తుమ్ములు కానీ దగ్గు ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. ఇంకా అలా మనం నైట్ తాగేసి పడుకున్నామంటే సరిపోతుందండి. మార్నింగ్ అయితే పడగడుపునైతే తాగకూడదు అనేసి అందరూ అంటూ ఉంటారు. కానీ ఇంకా తప్పదనమాట. చాలా వరకు అయితే అందరూ మార్నింగే తాగేస్తూ ఉంటారు కదా. కొంచెం వేడి నీళ్ళు తాగి టీ తాగితే కూడా అది కొంచెం మనకు బెటర్ అనమాట. మరి అంత ఎఫెక్ట్ ఇవ్వదని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి ఈవినింగ్ అయితే ఇంకా దీపం అయితే పెట్టేసింది పాప. ఏదో లేండి, ఇంకా మాకు తగ్గట్టుగా అనమాట, మాకు నచ్చినట్టుగా అయితే మేము దీపం అయితే పెట్టుకున్నాము. ఇంట్లో దీపం పెట్టుకుంటే మంచిది కాబట్టి ఇంకా దాని గురించి మీరు కామెంట్స్ అయితే ఏం చేయకండి. ఇంకా ఇది ఇంకా పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా టేబుల్ ఇంకా మనకి వంట రూమ్లో ఉన్నిందండి ఇది. నేను ఈ టేబుల్ అయితే కొంచెం మన ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉంది కదా, ఇంకా విగ్రహాన్ని పెట్టి కొంచెం డెకరేషన్ అయితే చేసుకుందాము అనేసి అనుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నానండి, కానీ కుదరట్లేదు. మొన్న కూడా దీపావళి పండగ కూడా ఇట్లే పెట్టుకుందాము అనుకున్నాను, కానీ ఇంకా మన ఇంట్లో పొడుగ్గా ఇంకొకటి ఉంది టేబుల్, ఆ టేబుల్ అయితే అరేంజ్ చేశాను ప్రస్తుతానికైతే. ఇంకా ఈ టేబుల్ మీద అయితే చాలానే వస్తువులు ఉన్నాయి, అందుకని ఇది తీయలేకపోయాను అనమాట ఆ రోజైతే. ఇంకా ఈరోజు పిన్ని వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఇంక ఇది తీసేసానండి. ఎప్పుడైనా మనము అనుకునే వెంటనే ఏది జరగదు, అది జరగాలి అని అనుకున్నప్పుడే జరుగుతుందనమాట. ఏదైనా కావచ్చు, మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాము ఇది చేయాలి అది చేయాలి అని, కానీ ఏమీ చేయలేమండి, బుర్ర బద్దలు కట్టుకోవడం తప్ప అదనమాట. ఇంకా నేనైతే చాలాసార్లు అనుకున్నాను ఇవంతా క్లీన్ చేసేయాలి టేబుల్స్, ఇంకా డైనింగ్ టేబుల్ లాగా కూడా ఉందండి, అది అనుకుంటున్నాను కానీ ఇంకా అది క్లీనే అవ్వడం లేదనమాట. దాని మీద వస్తువులన్నీ తీసేస్తూనే ఉంటాను, కానీ దాని మీదకి అన్నీ మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయండి. ఇంకా ఎట్లా ఈ టేబుల్ అయితే తీసేసాను. ఇంకా ప్రస్తుతానికి పిన్ని వాళ్ళు వస్తారు కదా, ఇంకా కూర్చో దివానా పైన కూర్చొని తింటూ ఉంటారు, ఏదన్నా పెట్టినా వాళ్ళు టేబుల్ పైన కూర్చొని తింటారు అనేసి ఆ ఉద్దేశంతో ఇంకా ఈరోజు అయితే ఖచ్చితంగా ఇది క్లీన్ చేయాలి అనేసి ఇదిగోండి సాయంత్రం పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత బూజంతా టేబుల్ మీద ఉండేది, కింద పైన అంతా లోపల అంతా బూజు ఎక్కువగా పట్టేసి ఉండదు అనమాట. మొత్తం దులిపేశానండి. ఇంకా దులిపేసి ఇంకా ఇదిగోండి వంట రూమ్ అంతా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. టేబుల్ అయితే ఒక చోట పక్కన అయితే పెట్టేశాను గోడకైతే. చాలాసార్లు అనుకున్నాను కానీ ఈరోజు అయితే కుదిరింది. ఇంకా దీపం పెట్టిన తర్వాతే ఇంకా క్లీన్ చేసేసాను. ఇంకా ఏం చేయలేము, తప్పదనమాట. ఇంకా ఆ రోజు నుంచి అండి వర్షం అయితే పడుతూనే ఉందనమాట. పిన్ని వాళ్ళు వచ్చారు ఫ్రైడే రోజు, నేను ఇది క్లీన్ చేశాను. దీపం పెట్టేసి వెళ్ళారు. ఏడు గంటలకు స్టార్ట్ చేశానులేండి. పాప అయితే ఆరు గంటలకే దీపం పెట్టేసింది ఆ రోజు అయితే. ఇంకా ఈ వర్క్ అయితే ఏడు గంటలకు స్టార్ట్ చేసేసాను. ఇంకా సామాన్లు అవంతా క్లీన్ చేసేసుకున్నాను. ఆ లోపే క్లీన్ చేసేసి ఇంకా చాపలంతా ఎత్తేసాను హాల్లో కూడా. ట్యూషన్ అయితే అయిపోయింది ఫోర్ థర్టీకి. పిన్ని వాళ్ళైతే వచ్చారు నైట్ తొమ్మిది గంటలకు అలా వచ్చారు. తొమ్మిది పిన్ని వాళ్ళు వచ్చే లోపల ఇంక ఇదంతా క్లీన్ చేసేసి వంట కూడా చేసేయాలి అనే ఉద్దేశంతో ఇదంతా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి బూజంతా ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు కూడా వర్షం చల్లగా ఉందన్నమాట. అందుకనేసి నేను కూడా తలకైతే గుడ్ గుడ్డ కట్టేసుకున్నానండి. ఇంకా స్వెటర్ వేసుకున్నాను, గుడ్డ కట్టుకున్నాను. కట్టుకొని మొత్తం నా వర్క్ అంతా చేస్తూ ఉన్నాను. కాకపోతే ఇంకా మొత్తం డోర్ కూడా వేసేసానండి. దానివల్ల ఏంటంటే ఇంట్లో వేడి ఎక్కువ వేడి వేడిగా ఉండడం వల్ల ఇంకా క్లాత్ తీసేసి ఇదిగోండి నా తలకుండే క్లాత్ అయితే తీసేసాను. ఇంకా తల ఓన్లీ అలా కుప్పు కట్టుకున్నాను. ఇంకా దుమ్మంతా దులిపేశాను కదా, తలపైన కూడా ఏం పడదులే అనేసి ఇంకా ఇదిగోండి టేబుల్ అయితే క్లీన్ కూడా చేసేస్తూ ఉన్నాను అనమాట. ముందైతే చెత్త చెత్తలు దోసేసాను హాల్లో, ఇంకా వంట రూమ్ అంతా బెడ్రూమ్స్ అవంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా టేబుల్ కూడా ఇదిగోండి కింద ఇంకా బూజంతా ఉంటుంది కదా, అదంతా చీపురుతో అయితే తీసేసారనమాట. తీసేసి కొంచెం తేమ చేసుకొని క్లాత్తో అయితే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇలా చేస్తేనే కొంచెం బాగుంటుందన్నమాట. అంతేకాకుండా కొంచెం మనం ఈ చెక్కకి మనకు ఇంకా టైం కూడా ఉందనుకోండి, కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకొని క్లాత్లో మనం ఈ చెక్కలంతా తు తుడిచేసామంటే ఇంకా షైనీగా ఉంటుందన్నమాట. ఇంకా అంత టైం లేదనేసి నేనైతే ఇంకా క్లీన్ చేయలేదండి. ఇంకా బాబాయ్ వాళ్ళు వచ్చారు కదా, నీ ఇంకా బియ్యం లేవు అని చెప్పాను మా ఆయనతో. బియ్యం అయితే తీసుకొని వచ్చేసారు వస్తూ వస్తూ ట్యూషన్ నుంచి. పిల్లల్ని అయితే వదిలేశారు. ఇంకా ఆ తర్వాత ఆ బాబాయ్ వాళ్ళని తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా ఆ రోజే బియ్యం లేవంటే బియ్యం తీసుకొచ్చారండి. నేను కూడా ఇది ఓపెన్ చేసేసి ఇదిగోండి ఇంకా ఇందులో లవంగాలు మొగ్గలు అయితే వేశాను. ఇలా మొగ్గలు వేయడం వల్ల మనకు అసలు చీమలు కానీ పురుగులు కానీ ఏమీ ఉండవండి. అసలు మీరు ట్రై చేసి చూడండి. ఆ ఒక్కటి వేస్తే చాలన్నమాట. మనకు బియ్యం కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి ఈ చలికాలంలో చీమలు వస్తూ ఉంటాయండి బియ్యంలోకి, చాలా ఇబ్బంది అనమాట. వీటిల్లో రాళ్ళు అవి ఏమి ఉండవని మనం డైరెక్ట్గా వేసేస్తూ ఉంటాం కదా, క్లీన్ చేసేటప్పుడు చాలా కష్టం అనమాట బియ్యము క్లీన్ చేసుకొని కడగాలంటే అదనమాట. అందుకనేసి నేను ఈరోజు అయితే లవంగాలు అయితే వేసి పెట్టేశాను. ఇంకా ఇంతకుముందు వన్ మంత్ అలాగే చేశానండి. అందులోకి ఒక్క చెక్క పురుగు కానీ ఏమి ఒక్క చీమ కానీ రాలేదండి. చాలా బాగున్నాయి బియ్యం అయితే. మీరు కూడా ట్రై చేయండి. కొన్ని లవంగాలు ఒక పది పదిహేను లవంగాలు అందులో వేసేయండి. ఆ స్మెల్కి ఒక్క చీమ కూడా రాదనమాట. ఇంకా నేను ఇది శనివారం మరుసటి రోజు అనమాట. ఇంకా బాబాయ్ వాళ్ళకి పన్నీర్ అయితే చేస్తూ ఉన్నానండి ఇక్కడ. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే వీడియోస్ తీస్తూనే ఉన్నానులేండి, చిన్న చిన్న క్లిప్స్ క్లిప్స్ అయితే తీస్తూ ఉన్నాను, కానీ మొత్తం వీడియో అంతా తీయలేకపోయాను అనమాట. ఇంకా పని ఎక్కువ కదా, ఇంకా చేస్తూనే ఉంటాము, క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇలా ఉండడం వల్ల నేను షేర్ చేసుకోలేకపోయాను. నేను మీతో చేసేది కూడా క్లీనింగ్ వీడియోసే. ఇంకా వీడియో తీసుకోవాలి అంటే చాలా లేట్ అయిపోతుంది, ఇంకా వాళ్ళకి టయానికి పెట్టాలి కదా, అందుకనేసి నేను ఆ క్లీనింగ్ వీడియోస్ ఏం పెట్టలేదు. ఏదో వంట ఒకటి షేర్ చేద్దామనే ఉద్దేశంతో ఇదిగోండి ఇది మాత్రమే షూట్ చేశాను. కొంచెం మీకు పనికి వచ్చే విధంగా కొన్ని ఉంటాయనేసి షేర్ చేశానండి. ఇంకా ఇదిగోండి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, పన్నీర్ వేయించి పక్కన పెట్టుకున్నాను కదా. ఈరోజు అయితే టమోటాలు ఏం లేవన్నమాట. టమోటాలు లేకుండా ఇక్కడ నేను పన్నీర్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఆయిల్ వేసేసి ఆ తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క అయితే వేసానండి. వేసేసి అది ఫ్రై అయిన తర్వాత ఆనియను, వెల్లుల్లిపాయి, ఇంకా అల్లం ఈ మూడు మిక్సీ పట్టుకొని అందులో వేసేసాను అనమాట. వేసేసి ఇదిగోండి పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసి ఈ పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి పెరుగు అయితే వేసేసాను. కానీ ఇది పెద్దవాళ్ళకైతే నచ్చదండి. ఆ రోజు మా బాబాయ్ మా పిన్ని వాళ్ళకి ఇది నచ్చలేదనమాట. ఇంకా మేమైతే మాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఈ టేస్ట్ వాళ్ళకి నచ్చలేదు. మాకైతే బాగానే ఉంది, ఎందుకంటే మేము డైలీ తింటూ ఉంటాము. వాళ్ళు ఏంటంటే ఇది అలవాటు లేదనమాట వాళ్ళకి, పిన్నికి బాబాయ్ వాళ్ళకి. కొంచెం నోట్లో పెట్టుకున్నారు, కొంచెం చేదుగా కొంచెం పుల్లగా అట్లా అనేసి చెప్తూ ఉన్నారనమాట. నేనేంటంటే ఇక్కడ కస్తూరి మేతి వేసానండి, దానివల్ల కొంచెం వాళ్ళకు కొంచెం చేదు అనిపించింది అనమాట. మాకైతే బాగానే ఉంది, మాకైతే బాగుందనమాట. మేమైతే తినేసాము. అదైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ పెరుగు వేసాను కదా, పెరుగు వేసి ఇంకా ఈ ముక్కలకి మంచిగా పట్టేలాగా మిక్సీ అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసుకొని కొంచెం మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి ఇంకా లాస్ట్లో అయితే ఇక్కడ గరం మసాలా అయితే లేదండి, అందుకనేసి నేను చికెన్ మసాలా యాడ్ చేశాను ఇందులో. గరం మసాలా అయిపోయింది, ఇంకా అప్పటికప్పటికి ఎట్లా అనేసి ఇంకా చికెన్ మసాలానే వేసేసాను. ఇంకా మామూలుగానే ఇందులో నేను కారం, ఉప్పు, పసుపు అవి అయితే యాడ్ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నానులేండి, ఎందుకంటే ఇది అందరికీ చేయలేదన్నమాట. ఓన్లీ మా బాబాయ్కి మా పిన్ని వరకే చేశాను. మాకైతే ఆ రోజు చికెన్ అయితే చేశానండి మధ్యాహ్నము. ఇంకా ఈ కొంచెం చేస్తే వాళ్ళకి సరిపోతుందిలే అనేసి అనుకున్నాను. మాకు చికెన్ ఉంది అందుకనేసి ఈ కొద్దిగా చేసేసాను అనమాట. సడన్గా అనుకోకుండా ఇంకా తమ్ముడు తమ్ముడు భార్య అయితే వచ్చారు. ఇంకా అలా వాళ్ళిద్దరైతే తినేసి వెళ్ళారనమాట. చపాతీ చికెన్ కర్రీ ఇంకా సడన్గా ఈ ఈ కర్రీ అయితే చేశానండి. ఆల్రెడీ ఇంకా టమోటాలు ఏమి లేవు ఇంట్లో. టమోటాలు ఉంటే కొంచెం జీడిపప్పు టమోటాలు వేస్తే చాలా బాగుండేది అనమాట పన్నీర్ కర్రీ. ఇంకా మాకు అలవాటు కాబట్టి మేమైతే తినేసాము. ఇదిగోండి, ఇంకా మూత పెట్టేసి ఉడికిచ్చేసాను. మీకు నచ్చితేనే మీరు ట్రై చేయండి, లేకపోతే ఏం లేదనమాట. ఓన్లీ నేను చేసుకున్నాను, ఇలాంటి పరిస్థితి వస్తుంది ఏమి లేనప్పుడు అనమాట ఇలా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కస్తూరి మేతి వేయకుండా ఉంటే బాగుండేది. కస్తూరి మేతి అయితే వేసుకోకండి ఒకవేళ ట్రీట్ ఈ విధంగా ట్రై చేస్తే, ఎందుకంటే చాలా తక్కువ మసాలా వేసాను కదా దానివల్ల అనమాట అది కొంచెం డామినేట్ చేసేసింది అనమాట ఈ కస్తూరి మేతి అనేది. ఇంకా అన్నీ half tea spoon half tea spoon వరకే వేసాను. వేసి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఇంకా కస్తూరి మేతి వేసాను, ఆఫ్ చేసేసాను అనమాట. అది ఉడికించకూడదు, ఓన్లీ వేసుకోవాలి అంతే అండి. వీడియో చూసినందుకు thank you అండి.